ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే చాలా బాధ కలిగించే విషయం, నిన్న మొన్నటి వరకు పూజ చేసుకుని ఇళ్లల్లో పెట్టుకున్న వాళ్ళందరూ బాబా చరిత్రలు, బాబా విగ్రహాలు తెచ్చి రోడ్డు మీద పడేస్తున్నారు. ఇది ఇంకా అసలు దారుణమైన విశేషం అమ్మా,
ఎవరు అసలు ఎవరు చేపిస్తున్నారు ఇవన్నీ అసలు?
తెలియటలా. నాకు తెలిసి నాకేమనిపిస్తుందంటే అని, ఈ మొట్టమొదటి ద్వారకా శంకరాచార్య మొదలెట్టాడు. ఇది పూరి శంకరాచార్య ద్వారకా అనుకుంటాను, స్వరూపానంద స్వామి పేరు ఏదో గుర్తుంది, ఆయన మొదలు పెట్టాడు ఇది.
ఇప్పుడు ఒకళ్ళు కొంత
మరి ఆయన చెప్పిన దానికి ఆయన ముస్లిమా ఇదా అదా అనేటటువంటి దీంట్లో ఇంత ఎదుగుతున్నాం అంటున్నారు, ఒకవైపున గ్లోబలైజేషన్ అంటున్నారు, చాలా ఎడ్యుకేటెడ్ అయిపోతున్నాం అంటున్నారు, మరి ఇంత సంకుచితంగా ఎందుకు ఆలోచిస్తున్నారు?
మరి ఇంత శంకరాచార్యుల ఇదైనప్పుడు, శివుడి పరంపర అయినప్పుడు, ఆయన మాంసం తిన్నాడు ఆయనేం దేవుడు, మాంసం తిన్న ఆయన ఆయనేం గురువు అలా అన్నప్పుడు మరి అందరూ చాలా మంది జీవితంలో ఉంది కదా. రాముడు క్షత్రియుడుగా ఉన్నప్పుడు ఆయనది ఉందనే చెప్తున్నారు మరి కొంతమంది. ఆ మరి అది ఇది వద్దు అది వద్దని మరి అఘోరుల యొక్క సాంప్రదాయం ఏంటి, మరి అవన్నీ ఏంటి, అవన్నీ మనం ఆ రకంగా చూడటం అనేది నిజంగా కరెక్ట్ కాదని అనిపిస్తుంది.
కరెక్ట్ కాదు. ఏది ఏమైనా ఇది చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే ఎంత నమ్మకం లేకపోతే, ఎంత విశ్వాసం లేకపోతే లక్షల మంది ఆయన దగ్గరికి వెళ్ళి సేద తీరుతున్నామండి.
ఎవరు అసలు ఈ గురు చరిత్ర ఇన్నాళ్ళు చదివిన వాళ్ళు బయటపడేయటము ఇవన్నీ పిచ్చి పనులు చేస్తున్నారు,
చాలా చేస్తున్నారమ్మా, చాలా జరుగుతున్నాయి.
ఏంటది?
నేను చూస్తాను, మా ఇంటి ముందు కూడా గుడి ముందు తీసుకొచ్చి విగ్రహం పెట్టి వెళ్ళారు.
ఆ
మీ మీ ఇంటి ముందు వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందా, మొన్న చూసి రాజు నన్న రాజు మనమన్నా పట్టుకెళ్ళి గుళ్ళో పెడదాం, ఆ విగ్రహం పట్టుకురాను బయట పెట్టేస్తుంది.
ఆ ఆ అంటే భిన్నమైంది.
అమ్మా వీళ్ళ మనసులు ఏమిటి, భిన్నమైతే మాత్రం ఏమవుతుందో అదే ప్రాణం ప్రతిష్ఠ అయితే అట్లా పడేస్తారా దానికి?
ఆ లేచింది కాదు, అలా చేశారా లేకపోతే ఇంకా ఏదైనా నిజంగానే ఆయనని చేయాలని పడేస్తున్నారా?
లేదు, అట్లా తెస్తున్నారు.
చాలా నాకు అదే
ఫోటోలు తీసుకొచ్చి బయట పారేయటం, బాబా చరిత్రలు తీసుకొచ్చి బయట పెట్టేయడం చాలా దారుణం. మన ఎక్కడ బాబా పుస్తకాలు ఎవరైతే తీసేసేయండి
ఇప్పుడు బాబా చరిత్ర చదివి చదివిపోయే చెడిపోయినవాడు ఎవడు ఉండడు, ఎవరైనా మంచే జరుగుతుంది. ఏ విధంగా అంటే ఆయన ఒక పరివర్తన తీసుకొస్తారు. ఎలా చెప్తారు? ఒక పాము ఒక కథలో చెప్తారు, నువ్వు ఎందుకు ఇంకా ఈ కోపాన్ని విడలేదు, నువ్వు ఎప్పుడైతే యోని మారింది కదా ఇప్పుడైనా తెలుసుకో అని కప్పకి పాముకి చెప్పే కథలో గాని, లేకపోతే ఆ బల్లి బల్లి కథలో గాని ప్రతి దాంట్లో గొప్ప సూచనలే చేశారు.
బల్లి.
కానీ అందులో మనిషి ఎదిగేదే ఉంది కానీ ఎక్కడ తగ్గి తగ్గేది లేదు కదా. మరి అది గొప్ప పుస్తకం ఎందుకు కాదు?
ఇంకొకటి నాకు డౌట్, అల్లా అంటే ఏమిటి అసలు దేవుడు అని కదా అర్థం
అల్లా అంటే అందరికంటే ఉన్నతమైన అందరి
అన్నది కదా మరి. మన మన తెలుగులో మన పరమాత్మ అంటున్నాం, దాంట్లో తప్పే ఉంది
అవును. అప్పుడు ఆయన పుట్టిన కాలంలో ఎంతమంది హిందువులు ఉన్నారో దానికి దగ్గర దగ్గర మహమ్మదీయులు కూడా ఉన్న మహమ్మదీయ పరిపాలన, మహమ్మదీయులు కూడా ఆ జనాభాలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా చేరువ అవ్వాలంటే అల్లా అన్న రాముడు అన్న అందరూ అనుకునే ఆలోచన ఏదైతే ఉందో దానిని సమానమైన ఆలోచన ఇవ్వడం కోసం వీళ్ళు అల్లా అంటున్నారు, వీళ్ళు రాముడు అంటున్నారు.
ఆయనకి చెప్పుకుంటారు.
అల్లా మాలిక్ అన్నారు అంతే.
ఏకే.